హలో దోస్తులు, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మళ్ళీ ఇంకో ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చినాం. అదేంటంటే చెప్పేమేమో ఇట్లా
Chicken Manchuria, noodles, chicken rice, రెండు boiled eggs with cool drink.
Yes, cool drink ఒకటి. ఈ ఛాలెంజ్ అయితే మా చిన్నతో చేస్తానా, ఈజీగా విన్ అవుతాడని చిన్నకే అందరు ఓట్లేసిర్రు. చూద్దాం ఈ ఛాలెంజ్లో ఎవరు విన్ అవుతారో. ఎవరు విన్, ఆ పనిష్మెంట్ ఏంటిదో చెప్పాలి. చెప్పు
Your choice.
Punishment ఏంటిది, ఎవరైనా చెప్పచ్చు. ఎనీవన్? లాస్ట్లో చెప్దామా?
Okay done.
నేనైతే ఒకటి అనుకుంటానా, ఎవరు ఫస్ట్ చెప్పుకుందాం అంటే ఫస్ట్ చెప్పుకుందాం, లాస్ట్ అయితే లాస్ట్. చెప్పండి,
లాస్ట్లో చెప్పండి పనిష్మెంట్ ఏంటో.
లేదు లేదు, ఫస్ట్ ఏదో ఒకటి చెప్పే.
చెప్పాలా? ఎవరు ఓడిపోతారో వాళ్ళు పచ్చి పచ్చిది రా ఎగ్ తినాలి.
Okay done done.
దన్నా పచ్చి గుడ్డు మింగాలి. పని నేనైతే ఓడిపోను. ఇదైతే దారుణంగా ఉంటుంది నాకు తెలిసి. నాకు ఈజీయే ఆ పనిష్మెంట్, నాకే కష్టం. సరే, ఎట్లయినా ఛాలెంజ్లో నేనే విన్ కావాలని మీరు కోరుకోండి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? పనిష్మెంట్ ఓకే కదా?
ఓకే.
అన్నీ మొత్తం ప్లేట్లో ఒక్కొక్కసారి జూమ్ వేసుకో. ఏమేమి ఉన్నాయి? Chicken rice, chicken noodles, veg Manchuria, onions, lemon, boiled egg with cool drink. ఇవన్నీ ఒక్క ముక్క కూడా ఉంచకుండా తినాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం తింటాను గింతగానం. చూద్దాం ఎవరు విన్ అవుతారు. స్టార్ట్. వేడి ఉన్నాను చిన్న కాలింది నోరు,
వేడిగున్నా.
ఫుల్ వేడి ఉన్నది. మా వాళ్ళు నవ్వుతారు ఇంత పెట్టుకొని తింటే షేక్ అవుతుంది. మస్తు వేడి ఉన్నది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మాటలు లేవా? మాట్లాడు.
తాగుదాం.
ఈ ఛాలెంజ్లో వాటర్ కూడా లేవు,
ఓన్లీ కూల్ డ్రింకా?
Only cool drink, water no water.
సీరియస్ చెప్తాను, అస్సలకే పోతలేదు. చిన్న నీకు అమ్మా ఫస్ట్ టైం లైఫ్లో ఇంత ఫుడ్ తినడు. చిన్న నువ్వు తింటాను, నాకే పోతలేదు. ఈ ఎగ్గులు అద్దంటే మా చిన్ననే బాయిల్డ్ ఎగ్ ఉండాలి అని అన్నాడు, బాగుంటుంది అన్నాడు. అస్సలకే పోతలేదు ఇప్పుడు.
ఏమైంది?
ఓడిపోయినా అనుకో మరి.
నాకు ఎక్కువ వేసి నువ్వు తక్కువ వేసుకున్నావు కదా.
తెచ్చింది ఆయననే, సాక్ష్యాలు కూడా ఉన్నారు. నువ్వే తెచ్చినావా? ఇంకా మంచిగా కొంచెం కొంచెం వేసుకున్నావు, మొత్తమే అన్నాడు. దెబ్బకి వద్దు ఇక.
కౌంట్ చేసుకున్నారు కదా.
చిన్న ఇంత తింటే నేను ఇక గివప్ప. నాతోనైతే లేదు చిన్న, అస్సలు పడతలేదు. నోట్లో పెడితే బయటకు వస్తుంది.
నా బొత్తు చూపెడతారా?
మొత్తం తింటేనే ఛాలెంజ్ కంప్లీట్.
అయితే ఇక
నాకు తెలియదు ఎవరిది ఎవరి క్వాంటిటీ చూస్తున్నావు.
అవసరం లేదు.
అంతే చెప్పిన. అమ్మా,
మెల్లగానే ట్రై చేయి.
రెండు గుడ్లున్నాయి గుడ్లున్నాయి వద్దంటే ఓడిపోయినట్టే. మొత్తం తింటేనే.
ఇప్పుడు వద్దని ఇద్దరు పాపేస్తే ఇద్దరు పచ్చిగుడ్లు తినాలి. ఆ, మరి ఆ, వదిలేశాడు కదా, ఎవడు విన్ అయితే ఆడే.
ఇద్దరు ఓడిపోయినట్టే కదా, ఇద్దరు తినాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆడ ఎక్స్ప్రెషన్ మంచిగా వచ్చింది కదా.
ఉంది అక్క.
మెల్లగా.
మెల్లగా
నేను పచ్చిగుడ్డు అసలుకే తినా, నువ్వే ఇప్పుడే తినాలి.
అయిపోయిందా? చిన్నది. అబ్బా పచ్చిగుడ్డు వద్దు వేరు.
పచ్చిగుడ్డు చెప్పు. ఆ పచ్చిగుడ్డు తిని ముందంత కక్కుతుంది.
అమ్మో, పనిష్మెంట్ పనిష్మెంటే. నువ్వు తిని ఫస్ట్ ఆ రెండు గుడ్లు తినేలోపు తింటా నేను. మెల్లగా తిను,
అప్పుడప్పుడు నువ్వు తింటావా?
మెల్లగా తిను. అమ్మో, ఇది నోట్లో పెట్టుకోవాలంటే భయం అవుతుంది నాకు.
నేను గుడ్డు తిని థమ్స్అప్ తాగుతాను, కొంచెం ఉంచు ఇది
మరి ఓవర్ కదా ఇది.
ఇంకా కొంచెం నాకు సరిపోదు.
అమ్మో, నేను ఇంకోసారి ఛాలెంజ్ అయ్యాను నీతో.
మనిషి కాదురా నువ్వు. అబ్బా, ఖచ్చితంగా నేనే గెలుస్తాను. అట్లా
కానీ నాకన్నా ఫస్ట్ నీదే అయిపోయింది తెలుసా సగం కదా.
నాకు లోపల పెడితే బయటకు వస్తుంది. నేను తినలేను.
పైసలు పోయినాయి, అన్ని పోయినాయి. గుడ్డు తినాలి సత్తాను. పసి కూడా పట్టుకురాపో, కానీ కనుక.
అందుకనికి పచ్చికి తీయట్రా, ఉడకబెట్టింది ఇస్తారు.
ఇప్పుడు తెచ్చినావు కానీ పచ్చి ఒక గుడ్డు పట్టుక
అటు ఇటు ఊపుతాడు పోవాలని.
నేను లేవు ఈ నుంచే నేను అనుకుంటా.
ఎప్పుడన్నా తిన్నా నాకు ఇంత ఘోరంగా ఫస్ట్ టైం తిన్నా. అయినా ట్రై చేసిన నేను.
నీకు వాంతింగ్ వస్తాను ఆపిన. నాకు ఎన్నిసార్లు వాంతింగ్ వచ్చింది తెలుసా? వీడియోలో చూడు ఎన్నిసార్లు వచ్చిందో.
నేను నీకు ఆపుకున్నావు, నేను ఆపుకొని మొత్తం వీడియో తీసేటోళ్ళ మీద పడుతుంది మొత్తం. ఆపేసి. సో చూసిర్రు కదా, ఛాలెంజ్లో అయితే నేనే ఓడిపోయినా. మొత్తం కంప్లీట్ చేయాలని అనుకున్నాం కదా, మా చిన్న అయితే మొత్తం కంప్లీట్ చేసిండు. అయితే థమ్స్అప్ థమ్స్అప్ ఎంత ఉన్నది, రైస్ ఎంత ఉన్నది, ఒక ఎగ్. అస్సలు తినలేకపోయినా నిజంగా చెప్తాను. ఇంత క్వాంటిటీ అయితే నేను ఎప్పుడు తినలే. గ్రేట్ గ్రేట్ తిను. సో ఓడిపోయిన ఓడిపోయిన వాళ్ళు పచ్చిగుడ్డ తినాలని అన్నాం కదా, ఎందుకు చెప్పిండో నాకు కూడా అర్థం కాలే.
నీకే అది
సరే ఓకే, ఛాలెంజ్ is challenge కదా, ఛాలెంజ్ is challenge కదా. ఘోరం కష్టంగా ఉన్నది నాకు ఈ గుడ్డును చూస్తే. నేను డైరెక్ట్ ఇట్లా వాళ్ళకి కొట్టుకొని తాగలేను కాబట్టి ఇలా కొట్టి అది తాగుతా. ఇది కూడా ఫస్ట్ టైం.
ఆమ్లెట్.
ఇది ఆమ్లెట్ వేసుకుని తినచ్చా?
ఇదంతా తిన్నా, ఇదంతా వాంత అయితే హాస్పిటల్ నువ్వే తీసుకో, బిల్లు కూడా నువ్వే కట్టాలి. ఓకేనా చిన్న? నెక్స్ట్ టైం ఏం ఛాలెంజ్ చేద్దాం చెప్పు. ఇది ఎట్లా ఇది తాగినాక నేను ఏం మాట్లాడలేను, ఉరుకుడే డైరెక్ట్.
అది బయట ఉంచు లేదు.
సో
వెనకాల వచ్చి వీడియో తీస్తా, నువ్వు అది బయట ఉంచావో లేదో.
ఎందుకు సౌండ్ సౌండ్ ఎందుకు చేస్తాను మాట్లాడుతా అంటే? సో చూసారు కదా, పచ్చిగుడ్డు తాగుతా చూడు, కానీ తాగినాక నేను ఏం మాట్లాడలేను కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఎల్ ప్లస్ యూట్యూబ్ ఛానల్కి. అయితే మీకు ఇట్లాంటి వీడియోస్, ఇట్లాంటి ఛాలెంజెస్ వీడియోస్ కనుక మీకు ఇంకా ఇంకా కావాలంటే
మళ్ళీ చెప్పు ఇక.
కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మా చిన్నతోనే ఏమైనా ఛాలెంజ్ చేయాలా, లేకపోతే ఇంకా మా వాళ్ళందరితోనే ఏదన్నా వేరే ఫుడ్ ఛాలెంజ్ ఏమైనా చేయాలంటే ఏం ఫుడ్ కూడా, మళ్ళీ ఇంకా ఏమేమి పనిష్మెంట్లు ఉన్నాయో కూడా కామెంట్ చేయండి.
అమ్మో
చిన్న నెక్స్ట్ ఛాలెంజ్ కూడా నీతోనే చేస్తా, చూద్దాం ఎవ్వరు అప్పుడు నేను విన్ అవుతా.
తాగేసే. ఓకే డన్.
గింత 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 పెట్టుకోకుండా కొంచెం కొంచెం పెట్టాలి కదా, మరి ఈయననే ఇంత గింత పెట్టిండు.
తాగు.
అలా చెప్పు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎల్ ప్లస్ సిస్టర్స్.
తాగుతానా? ఓకే, మీరైతే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంత కష్టపడతాను కదా.
బకెట్ బకెట్ అట్రా కక్కుతుంది రూమ్లో అయితే కక్కకు.
క్లిప్ ఇది తాగినాక కూడా నేను బతుకుండాలని ప్రేయర్ చేయర్రు దేవుడికి.
ఏం కాదు.
దేవుడా దేవుడా దేవుడా, అమ్మో
గొంతులో పోసుకోవాలి.
నన్ను ఎవడొకరు ప్లీజ్.
కళ్ళు మూసుకోండి. అది ఆపద్దు మధ్యలో.
టక్కన గొంతులో పోసుకో.
మింగు మింగు థమ్స్అప్ తాగు కొంచెం ఫ్లేవర్.
ఘోరంగా ఉన్నది. మీరైతే ఇట్లాంటి ట్రై చేయకుర్రి, దారుణంగా ఉన్నది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? బాయ్.